జరిగిన హత్యని స్వార్థ రాజకీయాల కోసం ఇవాళ జగన్మోహన్ రెడ్డి పదే పదే దాన్ని ప్రభుత్వం మీద బురద జల్లాలనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. క్లియర్గా అక్కడ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా పనిచేశారనేది క్లియర్గా తెలుస్తుంది. అదే కాకుండా వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు గతంలో జరిగినటువంటి వ్యక్తిగత కేసులు, వ్యక్తిగతంగా వాళ్ళ మీద చేసినటువంటి దాడుల మీద వాళ్ళు హత్య జరిగితే అదేదో ప్రభుత్వ హత్యలాగా మసిపూసి మారేడు కాల్చాలని ముఖ్యమంత్రి చేస్తున్నారు. 11 రోజులు 11 ఎమ్మెల్యేలే. ఇవాళ నువ్వు అక్కడ వచ్చి రాజకీయం చేయడం కోసం ఏదోదో మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా మైండ్ ఉండి మాట్లాడుతున్నావో మైండ్ పోయి మాట్లాడుతున్నావో అర్థం కాదు. రాష్ట్రపతి పాలన ఎందుకు పెట్టాలి? రాష్ట్రపతి పాలన మీ టైంలో పల్నాడులో జరిగినటువంటి హత్యాకాండం తెలియదా? మా అందరి మీద కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టించినటువంటి సందర్భాలు లేవా? రాష్ట్రంలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద గుంటూరు జిల్లా వెళ్ళడానికి వెళ్తే తాళ్ళు కట్టేశారు మీరు గేట్లకి. ఇవాళ మిమ్మల్ని వెళ్ళమన్నాం స్వేచ్ఛగా, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ వాస్తవాలను వక్రీకరించి మాట్లాడితే మటుకి ఎవరు కూడా హర్షించరు. అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు.